Hi hello అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్ చేస్తున్నానండి. వాళ్ళకి ఇష్టమైందండి బగారా రైస్ పనీర్ కర్రీ చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, పన్నీరు పన్నీర్ తీసుకున్నానండి ఒక ప్యాకెట్. మసాలాకు వచ్చేసి ఆనియన్స్, టమాటాలు, ఆనియన్స్ ఒక ఫోర్ తీసుకున్నాను, టమాటాలు ఒక త్రీ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను రెండు. చూడండి, సాల్టు, కారము, ఈ స్పైసెస్ అండి. కసూరి మేతి వచ్చేసి జీడిపప్పు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను,
ఉంటుంది.
కొత్తిమీర కట్ చేసి పెట్టాను నీట్గా కడిగి, పుదీనా వచ్చేసి కట్ చేసి పెట్టానండి నీట్గా క్లీన్ చేసి, అల్లం వెల్లుల్లి పేస్టు. మనం బగారా రైస్ అని చెప్పాను కదా, బాస్మతి రైస్ కొంచెం పాతే తీసుకోవాలి, రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను రెండింటికి కలిపండి, బగారా రైస్కి వచ్చేసి పన్నీర్ కర్రీకి రెండింటికి కలిపి చూపించాను నేను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ముందు మనము పన్నీర్ కర్రీకి ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ తక్కువ వేసి. చూడండి, ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న టమాటాలు, జీడిపప్పు అండి, కొంచెం జీడిపప్పు ఎక్కువ వేసుకోండి, జీడిపప్పు టేస్ట్ బాగుండిద్ది. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని అవి దీనిలోని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నులపాయలు, కొంచెం చిన్న అల్లం ముక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్నులపాయలు వేస్తాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర, అల్లం, చిన్నులపాయలు లాస్ట్లో వేసుకొని ఊరికే అట్లా అనేసి తీసేసుకోవటమేను. చూడండి, దీంట్లోనే మనం ఫ్రై చేసే దానిలోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్నాము. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ వేస్తానండి దీంట్లో, అందుకని నేను పీసెస్ కట్ చేసి వేయలేదు. అల్లం వెల్లుల్లి కట్ చేసి వేస్తాను. ఇవి కొంచెం అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, తీసేసుకొని మిక్సీకి పట్టేసుకున్నాము అంతే. స్టవ్ ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేసాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టేసుకున్నాం. మొత్తం బౌల్లో తీసుకొని మనం అంతలోకి పన్నీర్ ఫ్రై చేసేసుకున్నాము. ఇవి ఆరేసరికి పన్నీర్ ఫ్రై అయిపోయింది. కట్ చేసుకొని సన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పన్నీర్ ఫ్రై చేసేసుకున్నాం. ఇవే ఆరాలి కొంచెం మిక్సీకి పట్టుకోవాలంటే ఇదే స్టవ్ పైన మనం ఈ కడాయి పెట్టేసుకొని పన్నీర్ పీసులు కట్ చేసుకున్నాము. ఒక ప్యాకెట్ తెచ్చానండి నేను. చూడండి, దాన్ని సన్నగా మనం సన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం.
లంచ్ బాక్స్లోకి ఒక హాఫ్ అన్ అవర్లో రెండు రెండు స్టవ్ల పైన పెట్టేసుకొని ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి ఇష్టంగా తింటారు. మనం పంపించిన లంచ్ అనేది వెనక్కి తీసుకురాకుండా ఇష్టంగా తినేస్తారు. ఇట్లా కట్ చేసుకున్న పీసులు నేను కొంచెం ఆయిల్ వేసాను అదే కడాయిలో. ఈ కట్ చేసుకున్న పీసులు లైట్గా ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసుకున్నామండి. ఈ ఫ్రై అవుతా ఉంటే మనం రైస్కి పెట్టేసుకున్నాము. చూడండి, స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మనం ఒక రెండు గ్లాసులు సరిపోయే కుక్కర్ పెట్టేసుకున్నాను. ఈజీగా అయిపోవాలి కాబట్టి చెబుతున్నాను, లేదంటే గిన్నెలో చేసుకునేదాన్ని. దీనిలో మనం ఆయిల్ వేసుకున్నాము. సరిపోయినంత ఆయిల్, బగారా రైస్కి రెండు గ్లాసులకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని చూడండి, ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లోనే కాజు, దానిలోనే ఆనియన్స్, కట్ చేసి పెట్టిన ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ ఉన్నాయి కదండి, ఇవి వేసుకున్నాము. చూడండి, ఇవి ఫ్రై అవ్వాలి కొంచెం. ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్న దానిలోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నామండి. స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. దానిలోనే పుదీనా, పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, బగారా రైస్ ఫ్లేవర్ బాగా తెలుసుద్ది. కొత్తిమీర, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక మనము ఎసురు పోసుకొని రైస్ వేసుకున్నాము. ఇది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేసరికి మనం రైస్ కడిగి పెట్టుకున్నాము. ఎందుకంటే నేను నానబెట్టలేదండి. మనం గిన్నెలో వండే పని అయితే దమ్ బిర్యానీకైనా కానీ దేనికైనా కానీ కొంచెం ఎక్కువసేపు నానబెడితే బాస్మతి రైస్ ముక్కలైపోతాయి. మనం ఫ్రై చేస్తున్నాం ఒక ఐదు నిమిషాలు నానబెడితే చాలు. ఇప్పుడు నేను కడుగుతున్నాను. చూడండి, పన్నీరు ఫ్రై అయిపోయింది, నేను ఆపేస్తున్నాను. మనము ఆరిపోయి ఉండిద్ది కదా అది, మనం మసాలా ఫ్రై చేస్తున్నాం, అవి తీసుకొచ్చి మిక్సీకి పట్టుకున్నాం. ఇది చూడండి ఒకసారి, రైస్కి రైస్కి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోనే మనం రైస్ కడిగి పెట్టుకున్న రైస్ వేసుకొని వాటర్ పోసేసుకున్నాము. ఒక నిమిషం రైస్ అట్లా తిప్పేసి వాటర్ పోసేసుకున్నాము. చూడండి, గ్లాసు నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. గ్లాసు బాస్మతి రైస్కి గ్లాసుకి గ్లాసున్నరేనండి. అప్పుడు మనం మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో కాబట్టి కొంచెం తక్కువ పోసుకున్నా పర్లేదు. నేను మూడు గ్లాసులు కరెక్ట్గా పోసేసాను. ఒకసారి తిప్పుకొని సాల్ట్ వేసుకొని దీనిలోనే సాల్ట్, రైస్కి సరిపోయినంత సాల్ట్ సాల్ట్ చూసుకొని కుక్కర్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అండి, మనకి బగారా రైస్ అనేది అయిపోయింది.
త్రీ విజిల్స్ పెట్టేసుకుంటే అయిపోయింది. మనం అంతలోకి మిక్సీకి మసాలా పట్టేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ చూస్తాము. సాల్ట్ వేసిన సాల్ట్ అయితే సరిపోయిందండి. నేను పై మూత పెట్టేస్తున్నాను. త్రీ విజిల్స్ వస్తే అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా మిక్సీకి పట్టేసుకున్నాం. చిన్న మనం పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ పన్నీర్ బౌల్లో తీసేసుకుని ఇది పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, నేను మసాలా అనేది మిక్సీకి పట్టేసి తీసుకున్నాను. నేను పెరుగు చెప్పలేదండి, నాకు మనం చెప్పేటప్పుడు పెరుగు కూడా ఒక కప్పు తీసుకున్నాను. చూడండి, కడాయి పెట్టి మనం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయింది. తీసుకున్న కాజు కొంచెం స్పైసెస్ అండి, ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పక్క ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. తర్వాత దీనిలోని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆ మసాలాలో వేయలేదు కాబట్టి ఒక స్పూన్ వేస్తూ ఉన్నాను. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. ఇటు మసాలా కూడా ఫ్రై చేస్తాం కాబట్టి నేను వేసేస్తూ ఉన్నానండి. చూడండి, మనం మిక్సీకి పట్టుకున్న మసాలా మొత్తం తీసేసుకున్నాము. బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనకు ఫ్రై అయిపోవాలండి. దీనిలోనే చూడండి, పెరుగు తీసుకొని ఉన్నాం కదా, ఈ పెరుగు తీసుకొని ఉన్నాం కదా ఒక కప్పు, ఈ బౌల్లో ఈ పెరుగు వేసేస్తున్నాను. దీనిలోనే కారం, సాల్ట్ చూసేసుకోండి. సాల్ట్ మాత్రం, గరం మసాలా వేసుకొని బాగా ఇది మిక్స్ చేయాలి. ఉండలు లేకుండా మొత్తం తిప్పేసుకొని మనం ఫ్రై అవుతున్న మసాలాలో ఇది కలుపుకోవటమేను. చూడండి, ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసి మొత్తం ఫ్రై అవుతున్న ఈ మసాలాలో మొత్తం వేసేసుకున్నాము. కొంచెం వాటర్ పోసుకున్నాము. ఎటు ఇదంతా ఫ్రై అవ్వాలి, మనకి దగ్గరకు రావాలి కాబట్టి ఆయిల్ అంతా. దీనిలోనే కొంచెం వాటర్ పోసుకొని వేసుకున్నామండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాటర్ మనకి గ్రేవీకి సరిపోయినంత, మనకి తిక్కుగా కావాలంటే తిక్కుగా, కొంచెం పలసగా కావాలంటే పలసగా కొంచెం వాటర్ పోసుకొని ప్లేట్ పెట్టేసుకుంటే ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అవనివ్వటమేను. ఈ మసాలా అనేది కొంచెం పోసుకున్నాము.
అంతా ఫ్రై అవ్వాలి కదండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకున్నాం. ప్లేట్ పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ మసాలా అనేది ఆయిల్ పైకి వచ్చారు ఫ్రై అయినిచ్చాక మనం పన్నీర్ పీసులు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పన్నీర్ పీసులు, కసూరి మేతి, కొత్తిమీర అవన్నీ వేసేసుకున్నాం. ఇది బగారా రైస్ చూద్దామండి. త్రీ విజిల్స్ అని చెప్పాను కదా, త్రీ విజిల్స్ వచ్చినాక ప్రెజర్ అంతా పోయింది. చూద్దాము. చూడండి ఎట్లా వచ్చేసిందో. రైస్ ఇట్లా నిలబడినట్టు వచ్చిందంటే కరెక్ట్ కుక్ అయినట్టండి. మనం ఇది అయిపోతే మనం ప్లేట్లో తీసేసుకున్నాం. ఇది బగారా రైస్ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని కనుక చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి బాగా ఆయిల్ పైకి వచ్చింది, ఫ్రై అయిపోతుంది కదా మసాలా అనేది. మనం ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసులు కూడా వేసేసుకున్నాం దీనిలో. దానిలోనే చూడండి కసూరి మేతి తీసుకున్నాం కదా, కొంచెం నలుపు వేసేసుకున్నాము, టేస్ట్ బాగుండిద్ది. కొత్తిమీర వేసుకొని ప్లేట్ పెట్టేట్టుకొని ప్లేట్ పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకున్నామండి, కుక్ అయిపోయింది. అయిపోయింది పన్నీరు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టేసుకున్నాం, అయిపోయిందండి. ఐదు నిమిషాలు ఉంటే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాం అండి. చూడండి మనకు కావాల్సిన గ్రేవీ వచ్చింది, బాగా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ వేసుకున్నాం, ప్లేట్లోకి తీసేసుకున్నాం. రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో. మంచి స్మెల్ వస్తూ ఉంది ప్లేట్లో పెడుతుంటేనే. కర్రీ బౌల్లో తీసేసుకొని ప్లేట్లో రైస్ పెట్టుకున్నాం కదా, పెట్టేసుకున్నాము. చూడండి వేడి వేడి bagara rice paneer curry ready అయిపోయింది. చాలా చాలా బాగా కుదిరిందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. కాలుతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
కరెక్ట్గా అన్నీ బాగా కుదిరినాయండి. చాలా చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.